హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక అందమైన మరియు అద్భుతమైన బ్రాండ్ న్యూ అపార్ట్మెంట్ని ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇందులోని ఫ్లాట్లు అయితే అమ్మకానికి వచ్చినాయి. ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్లు అయితేనే అమ్మకానికి ఉన్నాయి ఇందులో. ఇది మెయిన్ ఫేసింగ్, సైట్ ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సైటు. ఈ వెస్ట్ ఫేసింగ్ సైట్లో ఈస్ట్ మరియు వెస్ట్ అని రెండు ఫ్లోర్లు, రెండు ఫ్లాట్లు అయితే కట్టడం జరిగింది. అలాగే 5 ఫ్లోర్లు కట్టారు ఫ్రెండ్స్. ఫ్లోర్కి 2 ఫ్లాట్లే ఉన్నాయి. ఈస్ట్ ఫ్లాట్ ఒకటి ఉంది, వెస్ట్ ఫ్లాట్ ఒకటి ఉంది. కార్ పార్కింగ్ ఉంది. అలాగే యూడిఎస్ అన్డివైడెడ్ షేర్ కూడా ఇస్తున్నారు. అలాగే వాచ్మెన్ గది ఉంది. మరి ముఖ్యంగా లిఫ్ట్ సౌకర్యం ఉంది. అలాగే మెట్లు సౌకర్యం కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కింద ఫ్లోర్ టైల్స్ చూడండి ఎంత ఎక్సలెంట్గా, వెరీ బ్యూటిఫుల్, కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. చాలా పెద్ద సైట్లో 1465 SFTలో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు కట్టడం జరిగింది. అలాగే 1425 SFTలో, 1425 SFTలో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు అయితే కట్టడం జరిగింది. అలాగే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు ఒక వీడియో తయారు చేయడం జరిగింది. దాని లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఒకసారి దయచేసి చూడండి. తర్వాత ఇప్పుడు మనం వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే వీడియో చూడడానికి వెళ్తున్నాము. చూడండి, లిఫ్ట్, మంచి లిఫ్ట్ వేయడం జరిగింది friends. It's a branded lift. ఆటోమేటిక్గా డోర్ ఓపెన్ అవుతుంది, ఆటోమేటిక్గా డోరు క్లోజ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఆటోమేటిక్గా క్లోజ్ అవుతుంది. బాగుంది కదా, వెరీ నైస్. అలాగే అన్ని సదుపాయాలు ఉన్న ఏరియా ఫ్రెండ్స్, అన్నిటికీ అందుబాటులో ఉన్న ఏరియా కూడా ఇది. ఇప్పుడు ఫ్లాట్లోకి వచ్చేసాము. ఈ ఫ్లాట్ చూడండి, ఇదంతా వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. క్లియర్గా ఎంత పెద్ద హాల్ ఉందో దయచేసి గమనించండి, మీకే క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు మనం ఒక మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. ఆ మాస్టర్ బెడ్రూమ్ క్లియర్గా ఒకసారి గమనించండి ఎంత విశాలంగా ఉందో. అలాగే పెయింటింగ్స్ కానీ, పాల్ సీలింగ్ కానీ, రూమ్లోని వెంటిలేషన్ కానీ ఎలా ఉందో ఏటనేది క్లియర్గా మీరు దయచేసి క్లుప్తంగా చూడండి ఫ్రెండ్స్. నేను బాగా వీడియో తీయడం జరిగింది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇలాంటి మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు ఏదైనా అమ్మకానికి ఉన్నాయంటే నన్ను సంప్రదించండి ఫ్రెండ్స్. అలాగే ఏదైనా మీ ఇండివిజువల్ బిల్డింగ్లు ఏమైనా అమ్మకానికి ఉన్నాయంటే నన్ను సంప్రదించండి. అలాగే మీ సైట్లు కానీ మీ పొలాలు కానీ ఏదైనా అమ్మకానికి అమ్ముకోవడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు అనేసి అంటే నన్ను సంప్రదించండి. మీ ప్రాపర్టీని నేను అమ్మి పెడతాను ఫ్రెండ్స్. మీరు నాకు చేయవలసిన సపోర్ట్ అల్లా ఒకే ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అలాగే మరి ముఖ్యంగా ఇలాంటి ఫ్లాట్లు తక్కువ ధరలో దొరుకుతున్నాయి కాబట్టి మీకు తెలిసిన వాళ్ళకి ఈ ఫ్లాట్లు కావాలి అనేసి అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వివరాలకు వెళ్దాము. ఈ అపార్ట్మెంట్ ఎక్కడుందంటే క్లియర్గా చెప్తున్నాను వినండి ఫ్రెండ్స్. వలసపాకల వలసపాకల అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. అంటే బాగా ప్రైమ్ లొకాలిటీ. అంటే వలసపాకల అంటే ఎక్కడ ఉంది అంటే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వలసపాకలు ఎక్కడ ఉందంటే సర్పవరం రిజిస్టర్ ఆఫీస్ ఉన్నది కదా ఫ్రెండ్స్, రిజిస్టర్ ఆఫీస్ దగ్గర నుంచి జస్ట్ ఒక 300 మీటర్ల దూరం అలా నడుచుకుని వెళ్తే ఈ అపార్ట్మెంట్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా ప్రైమ్ లొకేషన్లోనే ఉంది. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి 33 అడుగుల సిమెంట్ రోడ్డు, రెండు వైపులా డ్రైనేజ్ సదుపాయం ఉంది. గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనం వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూస్తున్నాం కదా, 1425 SFT. ఒక SFT cost వచ్చేసరికి క్లియర్గా గమనించండి, ఒక SFT cost వచ్చేసరికి 4500 రూపాయలు చెప్తున్నారు. అలా చూసుకుంటే లంసంగా 65 లక్షల వరకు అవుతుంది. అది కూడా రేట్ తగ్గే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు ఫ్రెండ్స్, ఇది కూడా గమనించండి. మంచి లొకేషన్లో అయితే ఈ ఫ్లాట్ ఉంది కాబట్టి ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే దయచేసి సంప్రదించండి. నేను దగ్గరుండి తీసుకెళ్ళి మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాను. ఇది మాత్రం గమనించండి. Thank you for watching Guru YouTube TV. Thank you so much. దయచేసి మర్చిపోవద్దు, చాలా ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ఫ్లాట్ అయితే ఉంది కాబట్టి ఎవరికైనా కావాలి అంటే వెంటనే నాకు కాల్ చేయండి. 3 BHK flat, 3 బెడ్రూమ్లు, 3 బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్లు, పెద్ద హాలు, దేవుడి గది, బాల్కనీలు ఉన్నాయి. అలాగే మంచి లొకేషన్ కాబట్టి అందులోని SFT వచ్చేసరికి 4500 రూపాయలే చెప్తున్నారు. అలా చూసుకుంటే 3 BHK 1425 SFT గల 1425 SFT గల ఫ్లాట్ 65 లక్షలకే దొరుకుతుంది. అందులోని ఎంతో కొంత రేటు తగ్గుతారు అనేసి అంటున్నారు కాబట్టి వెంటనే సంప్రదించండి. Thank you for watching. Thank you so much. Thank you. ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.